ఈ ప్రదేశం చూడడానికి ఎంత అద్భుతంగా ఉంటుందో, ఇక్కడ ఉన్నంత సేపు కూడా మనం పాజిటివ్ ఎనర్జీని అంతే అద్భుతంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కూడా మనల్ని మైమర్చిపోయేలా చేస్తూ ఉంటుంది. ఈ ప్లేస్ వచ్చేసి మనకి చింతూరుకి దగ్గరలోనే ఉంది. అదేనండి, చింతూరు పక్కనే చట్టి విలేజ్ ఉంది కదా. చట్టి జంక్షన్ నుండి మనం కుంట రోడ్డుకి వెళ్ళేటప్పుడు మనకి శ్రీ స్వయంభు గాదె రామలింగేశ్వర స్వామి దేవాలయం అనేసి బోర్డు కనిపిస్తూ ఉంటుంది. మొదట మనకి శ్రీ ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తారు. ఆ తరువాత మనం మిగిలిన దేవతల్ని దేవుల్ని దర్శించుకోవడానికి బయలుదేరాల్సి ఉంటుంది. దీనికోసం మనం ఫిఫ్టీ మీటర్స్ మట్టి రోడ్డులో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. సో ఇదే మన డెస్టినేషన్. చూడడానికి అంత చాలా బాగుంది. ఇక ప్రతి ఒక్క దేవుణ్ణి దర్శించుకొని పోవాల్సిందే మరి. ఇక్కడున్న దేవుళ్ళతో పాటు ఇక్కడున్న ప్రదేశానికి కూడా ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క దేవుడు కూడా స్వయంగా వెలిసారని ఇక్కడ ప్రసిద్ధి. అయితే ఇక్కడ ఉన్నవి రెండు లింగాలు, అవి కూడా స్వయంగా వెలిసాయి. అయితే ఇక్కడున్న ఈ చిన్న శివలింగం పక్కనే ఉన్న చెరువులో పూడికలు తీస్తున్నప్పుడు బయటపడింది అనేసి చెప్తున్నారు. ఇక ఇది చెట్ల వేర్లతో కలిసిపోయి ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. శివయ్య ఉన్నారంటే ఖచ్చితంగా నందీశ్వరులు కూడా మనకి దర్శనమిస్తారు. మనం బోర్డులో చదివినట్లు గాదె రామలింగేశ్వర స్వామి అంటే ఇక్కడ గాదె అంటే నందీశ్వరులు అని అర్థం. దీనితో పాటు మనకి నాగదేవత సాయిబాబా కూడా దర్శనమిస్తారు. దాంతో పాటు మనకి కొంతమంది ముఖ్య అతిథులు కూడా మన కోసం అక్కడ దర్శనం ఇవ్వడానికి రెడీగా ఉంటారు. వాళ్ళు మన కోసమే ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు మనం వస్తామా, ఎప్పుడెప్పుడు వాళ్ళకి ఫుడ్ పెడతామా అనేసి. కాబట్టి ఈసారి మీరు వెళ్ళేటప్పుడు కాస్త ఎక్కువ బనానాస్ పట్టుకొని వెళ్ళండి, మన ఫ్రెండ్స్ ఫీల్ అవ్వకూడదు కదా, అందుకనే చెప్తున్నాను. నేను జస్ట్ విజిటింగ్ వెళ్ళాను, చేతిలో ఏం తీసుకెళ్లేదు, ఎందుకంటే వీళ్ళు ఉంటారని నాకు తెలియదు కదా, అందుకనే నెక్స్ట్ టైం తీసుకొస్తా సారీ అనేసి చెప్పేసి వచ్చేసా. ఇంకా నెక్స్ట్ మనకి ఏ దోషం ఉన్నా ఏ ఉన్నా కూడా నవగ్రహాలకి పూజ చేస్తే తొలగిపోతాయి అంటారు. అందుకనే నాకు కూడా ఎలాంటి దోషాలు ఉన్నాయో అనేసి నేను కూడా నవగ్రహాల చుట్టూ ఒక రౌండ్ అయితే తిరిగాను. మీరు కూడా మీ దోషాల్ని పోగొట్టుకోవాలంటే నవగ్రహాల చుట్టూ తిరగాల్సిందే మరి. నవగ్రహ దేవతలు ప్రతి ఒక్క శివాలయంలో ఉండడం కామన్. అయితే వీళ్ళని దర్శించుకోకుండా వెళ్ళిపోవడం మాత్రం అసలు మంచిది కాదు. ఈ దేవతలందరినీ దర్శించుకున్న తర్వాత దేవతలకే దేవుడైన దేవదేవుణ్ణి దర్శించుకోవడానికి బయలుదేరాలి మనమంతా. అలా వెళ్ళే మార్గంలో కోరికలు ఉన్న వాళ్ళు ఇలా మేడలు కట్టుకుంటూ ఉంటారు. వాటిని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ అయితే కనిపిస్తాయి. ప్రస్తుతానికి భక్తులంతా ఎక్కువగా లేరు కాబట్టి మనం ఏ దారి నుండి అయినా వెళ్ళి రావచ్చు. కింద మనం దర్శించుకున్న దేవుళ్ళు ఒక ఎత్తు అయితే ఇక్కడ మనం దర్శించుకునే శ్రీ రామలింగేశ్వర స్వామి ఒక ఎత్తు. దాంతో పాటు ఇక్కడ మన మంకీ ఫ్రెండ్స్ కూడా అలానే అల్లరి చేస్తా ఉంటాయి. ఈ ప్రదేశానికి వచ్చాక మనకి పాజిటివ్ వైబ్స్ అయితే మామూలుగా ఉండవు. మనలో స్పిరిచువల్ ఎనర్జీ అనేది బూస్ట్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి మనం ఇక్కడున్న రామలింగేశ్వర స్వామిని చూసాక మనలోని పాజిటివ్ ఎనర్జీ ఇంకా ఇంకా బూస్ట్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఈ స్వామిలింగం దాదాపు పదిహేను అడుగుల కంటే ఎత్తుగా ఉంది. దాంతోపాటు ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారని చెప్పడానికే ఈ శివలింగం ప్రతి సంవత్సరం ఒక ఇంచు పెరుగుతుందనేసి అంటూ ఉంటారు. ఇదే అక్కడ శివయ్య కొలువున్నారు అనేసి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. కానీ అక్కడ కోతులు మాత్రం చాలా సీరియస్గానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే నేను ఏమీ తీసుకురాలేదనేసి ఇదైతే నా మీద చాలా కోపపడుతుంది చూడండి. నాకున్నది ఒకే ఒక కోరిక, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే చాలు అని. కాబట్టి ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా నా వీడియో నచ్చే ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. మనం ఎక్కడెక్కడికి వెళ్ళినా, ఎన్ని శివాలయాలు తిరిగినా మనకి లింగ రూపంలోనే శివుడు దర్శనమిస్తూ ఉంటాడు. ఇలా ఎందుకు లింగ రూపంలోనే దర్శనమిస్తారు అని నాకు ఒక డౌట్ అయితే వచ్చింది. ఈ విషయమై మన శివ పురాణం ఇంకా లింగ పురాణం ఏమంటున్నాయంటే, శివుని లింగ రూపం అనేది శివ పార్వతుల యొక్క శక్తి స్వరూపం అనేసి అంటారు. అదే విధంగా ఇది ధ్యానానికి కూడా చిహ్నంగా మారుతుందనేసి అంటారు. దానితో పాటు మనం ఆ లింగ రూపంలో శివుని యొక్క అనంతమైన శక్తిని ఇంకా శాశ్వతమైన స్వభావాన్ని మనం ఆ లింగ రూపంలో దర్శించుకుంటాం అనేసి శివ పురాణాలు అయితే చెప్తున్నాయి. దీంతో పాటు మనం శివుని దర్శించుకున్న తర్వాత ఒక స్పిరిచువల్ ఎనర్జీ కూడా మనలో క్రియేట్ అవుతుంది. నేను ఇదే మొదటిసారి ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడం, ఇంకా ఇంత పెద్ద లింగ దర్శనం కూడా ఇదే నాకు మొదటిసారి. అయితే ఈ ప్రపంచంలోనే అతిపెద్ద లింగం కూడా ఉందట. అయితే అది మన పక్క స్టేట్ అయిన మధ్యప్రదేశ్లో ఉంది. దాదాపు అది అరవై ఐదు అడుగుల ఎత్తులో ఉంది. సో ఈ వరల్డ్కి ఇంకా ఇంతే గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do subscribe and keep watching my channel. ఒక లైక్ వేసుకోండి అండ్ తప్పకుండా షేర్ చేయండి.